హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఈ రోజు తిండి పోటీ వచ్చేసి బ్లాక్ రైస్. ఇది రెడ్ రైస్ లాగానే కొంచెం తిక్కగా కనిపిస్తుంది, కాకపోతే కానీ ఇది బ్లాక్ రైస్ అనమాట. ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి రైస్. ఏమేమి పోషక విలువలు కలిగిందో వర్షి చెప్తుంది, ఎందుకంటే చదివింది అన్నట్టు మొత్తం.
యాంటీ ఆక్సిడెంట్లు రిచ్ ఉంటుంది కాదు, ప్రోటీన్ రిచ్ అట.
అంటే యాక్సిడెంట్ అయినా ఏం కదా,
ఇంకా అయితే ఈ
ప్రోటీన్ రిచ్ లెవెలా?
గట్ల రిచ్ లెవెల్ కాదు, దీని రేట్ రిచ్. ఫస్ట్ మాకు అది గుర్తుకొచ్చిన విషయం ఏంటంటే అది
బ్లాక్ రైస్ రేట్ వచ్చేసి కిలోకి 359 రూపాయలు అనుకుంటా. 359 రూపాయలు కొంచెం రేటు బాగా అనిపించింది, కానీ తింటే
ఆరోగ్యం చాలా మంచిదట. గుండె, లివర్, కిడ్నీలకు ఆరోగ్యం చాలా అంటే చాలా మంచిదట. గుండె సంబంధిత వ్యాధులే రావట ఇవి తింటే.
షుగర్ ఉంటే పోతుందట, షుగర్ ఉంటే పోతుందట,
షుగర్ తగ్గిస్తుందట. ఇది రోజు మన జీవితంలో అలవాటు చేసుకోవడం వల్ల షుగర్ తగ్గిస్తుందట.
రోజు మన జీవితంలో ఇది అలవాటు చేసుకుంటే అవి రానవసరం లేదు. పైసలు మొత్తం ఖర్చు అయ్యి ఉన్న ఆస్తి అంతా కథమై ఇక అన్ని అప్పులు అవుతాం. అప్పుడు ఉన్న రోగం పెద్ద రోగాలు పుడతాయి. కానీ
అంటే అసలు ఎటువంటి రోగాలను కూడా దరి చేరనీయదట రోజు ఇది జీవితంలో అలవాటు చేసుకుంటే. అంత మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది వరకు నేను రెడ్ రైస్లో ఉప్పు తక్కువైందని నేను అవాయిడ్ చేసిన కాబట్టి ఉప్పు తెచ్చుకొని మరి ఈసారి రంగంలో దిగిన నేను బావ మీద నేనే గెలవబోతా ఉన్నా. ఈ రెడ్ రైస్కు కాంబినేషన్లో మాకు ఇష్టమైన మటన్, చికెన్.
మటన్ చికెన్ అయితే ఏంటంటే ఈ రెడ్ రైస్ తిండి పోటీ నాకు ఇష్టం, అంటే బ్లాక్ రైస్ తిండి పోటీ నాకు ఇష్టమైంది అన్నట్టు. అయితే వర్షకి ఇష్టం ఏదైనా ఉండాలని చెప్పి వర్షి అంటే ఇట్లాంటివి ఎక్కువ నమిలి మింగుతుంది కదా, అందుకని ఇట్లాంటిది ఇది రెండు టాస్కులు అన్నట్టు.
Black grapes, black rice, black grapes, chips.
రెండు టాస్కులు పెట్టినాం. టాస్కులు రెండే, మూడు ఉండదు. రెండు లెవెల్కి వెళ్తే వాళ్ళు విన్ను, లేకుంటే ఒకటి ఒకరు గెలిచి ఒకటి ఒకరు వెళ్తే డ్రా. ఎందుకంటే ఇది ఇది అంటే దీనికి ఇది కర్రీలు అయిపోయినాయి అయిపోయినాయి, రైస్ మాత్రం అయిపోవాలి.
ఏదేది ఒక టాస్క్? రెడ్ బ్లాక్ రైస్
600 గ్రాముల రెడ్ రైస్ పెట్టుకున్నా, బ్లాక్ రైస్ పెట్టుకున్నా. 600 రెడ్ కనబడుతుంది కాబట్టి రెడ్ అనిపిస్తుంది.
రెడ్ కనబడుతుంది కాబట్టి రెడ్ అని అనిపిస్తుంది, కానీ ఇది బ్లాక్ రైస్.
బ్లాక్ రైస్ 600 గ్రాముల బ్లాక్ రైస్ పెట్టుకున్నాము.
కర్రీలు అయిపోవాలి, రైస్ అయిపోవాలి, ఒక టాస్క్ అయిపోతుంది.
కర్రీలు అయిపోవాల్సిన అవసరం లేదు నువ్వు, ఎందుకంటే కర్రీలు అయిపోవాలంటే వల్ల కాదు, ఏదో అట్లా తింటాం. మటన్ దీంతో పాటుగా మటన్ పెట్టుకున్నాం. ఇది మటన్ కర్రీ చిన్న చిన్న పీసులు కొట్టించుకొచ్చినాం. ఇంకా చికెన్ కర్రీ ఇది కూడా చిన్న చిన్న పీసులే కొట్టించినాం. రెండు కర్రీలు, రెండు కర్రీలు పెట్టుకున్నాం.
ఇవి రెండు నేనే వండినా. ఇది ఒక టాస్క్, రైస్ అయిపోవడం ఒక టాస్క్, తర్వాత చిప్స్, గ్రేప్స్.
ఇది ఒక టాస్క్. ఈ గ్రేప్స్ ఒక టాస్క్ అన్నట్టు. ఆరోగ్యకరమైనటువంటివి చిప్సే కొంచెం డౌట్, ఎందుకంటే ఇది దీనిలో అది ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా.
అవును, ఏదో వెరైటీగా ప్యాకెట్లోనే పెట్టుకున్నాం.
ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే లేట్ చేస్తే సోది అయిపోతుంది. ఇదైతే ప్రయోజనాలు ఉన్న తిండి అన్నట్టు. ఇది మంచిగా ఉండేది, బలంగా తయారైందన్నమాట. మరి
అయితే మనకు బాగా అన్నం వద్దు, తెల్లగా ఉండే రైస్ పక్కకు పెట్టాలి పక్కకు పెట్టాలంటారు కదా, ఆ తెల్లగా ఉండే రైస్ పక్కకు పెట్టి ఇవి తినడం మన జీవితంలో యాడ్ చేసుకుంటే.
రైస్ నేనైతే ఇది చూడడం ఇది ఫస్ట్ టైం అన్నట్టు. ఈ బ్లాక్ రైస్, రెడ్ రైస్, అసలు బ్రౌన్ రైస్ చూడడమే నేను ఫస్ట్ టైము.
అవును, బాగా ఆర్డర్ పెట్టే వరకు నాకు అసలు ఇవి రైస్లు ఉంటాయనే విషయం కూడా తెలియదు. ఇవి అయితే నైట్ నానబెట్టిన, నైట్ మొత్తం నానబెట్టి పొద్దుగాల కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి ఉడికిస్తూ ఉన్నా అనమాట. ఒకటికి 3 గ్లాసులు, ఒకటికి 4 గ్లాసులు కూడా పోస్తూ ఉన్నాయి. ఎందుకంటే కొంచెం మెత్తగా అయితే తొందరగా అరుగుతుంది, ప్లస్ తొందరగా తినడానికి ఇది ఉంటుంది.
తెల్లగున్న దానిలో ఎన్నో రకాలు తిన్నాం. తెల్లగున్న దానిలో ఇట్లా పొడుగు రైస్, అదే మనం బాస్మతి రైస్ తిన్నాం.
బాస్మతి రైస్,
ఇంకా చిన్న చాలా సన్న ముల్కనూరు రైస్ తిన్నాం. ఇంకా దొడ్డు రైస్, అది చిట్టి ముత్యాలు, ఇట్లాంటి అన్ని చాలా రకాల రైస్ తిన్నాం.
చిట్టి ముత్యాలు.
తెల్లగున్న దానిలో brown rice, red rice, black rice. మేము ఇదే అసలు
రెడ్ రైస్ కన్నా కూడా బ్లాక్ రైస్ ప్రయోజనాలు బాగా ఎక్కువట. మరి టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు. ఇదే ఫస్ట్ టైం తింటాను మేము.
ఎటుంటుందో చూద్దాము. అవును, 1 2 3 స్టార్ట్. నాకు ఇష్టమైన మటన్ అంటే దీనిలో ఇష్టమైంది. అయ్యో గట్టిగా అయిపోయింది ఇప్పుడే, ఇవరిదాకా వేడి వేడి ఉండే.
ఆహా, నేనైతే చికెన్ పోసుకున్నా. బావా మరి పైసలు ఏం పెడతలేవా ఈసారి?
పైసలు కూడా 1000 1000 రూపాయలు పెడతాం ఎట్లాగో. ఈసారి ఊకునేది లేదు.
మంచిగా అనిపిస్తుంది నాకు ఈసారి, ఎందుకంటే చికెన్లో మంచిగా ఉప్పు అన్నీ ఉన్నాయి.
నాకు సాంబార్తో రెడ్ రైస్ తిన్నప్పుడే మంచిగా అనిపించింది. ఈ చికెన్ మటన్లతో ఇవి తినడు కొంచెం కష్టమే, సాంబార్తో తినాలి మంచిగా అనిపిస్తుంది.
అంటే ఈ మధ్య నేను కొంచెం నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడుతున్నట్టే అయితే కదా.
రెడ్ రైస్ నవలి మింగవలసి వచ్చింది. ఇది అంతగా ఇబ్బంది అనిపిస్తలేదు. మరి ఉడకడమా వంట?
డబ్బులు ఎన్ని బాగా?
1000 1000.
మరి డ్రా అయితే ఎవరు పైసలు ఇచ్చలేదు. ఒకవేళ నువ్వు రెండు గెలిస్తే మాత్రమే నేను పైసలు వేయాలి, నేను రెండు గెలిస్తే మాత్రమే నువ్వు పైసలు వేయాలి.
ఇదివరకు నా 1000 గెలిచి వర్ష 1000 గెలుచుకొని ఉన్నది. వర్ష దగ్గర 1000 ఉన్నాయి.
కొంచెం మెల్లగానే నమిలి మింగుతాను, ఎందుకంటే ఫస్ట్ టైము ప్లస్ ఫుల్ లావు ఉంది ఇది.
ఈ ముక్కలు తినబోతే అయితే పులుసు పోసుకొని తింటే చాలా అనిపిస్తుంది దీనిలో. సాంబార్ ఉంటేనే అయిపో, ఇట్లాంటి వాటికి సాంబారే ఉండాలి మంచిగా. సాంబార్ మునక్కాయ సాంబార్ చేసుకొని తింటే సూపర్ అనిపిస్తుంది. ఏదైనా మంచిగా హాయిగా తినచ్చు.
మొన్న అదే కదా బావ తిన్నది.
ఇదేదో కష్టంగా తిన్నట్టు అనిపిస్తుంది నాన్ వెజ్.
కొంచెం కొంచెంగా నాన్ వెజ్ నుంచి మారిపోతున్నా బావ.
సుక్క మంచినీళ్ళు లేకుండా మొత్తం నిన్న కొంచెం కూడా మంచిది తాగాలి, ఇప్పుడు తాగుతా. చాలా మంచిగా అనిపించింది. వర్షం ఏం చెప్తుందంటే ఆ అన్నంలో మొత్తం ఇది చేరాలని మొత్తం కర్రీని కలుపుతుంది, సూపుని కలుపుతుంది అంతా.
నువ్వు కర్రీ ప్రయత్నమే చేయలే కదా,
ఏం దానిలో కొంచెం అంచుకు పెట్టుకొని సపరేట్ తింటాను అంతే. ఇది బలం మంచిదంటే కథం ఏమున్నది, ఉట్టిగానే తింటా నేను.
మంచిగా ఉంది అసలు. అయితే నువ్వు కర్రీ వద్దన్నామని ఇంకా ఓన్లీ సూపులతో పళ్ళకుంది బాబా. కానీ నిజంగా సూపర్ ఉన్నది. 600 గ్రాములు 600 గ్రాములు కదా. నేను రెడ్ రైస్ లాగా ఏం చేయలేదు, ఇప్పుడు మంచిగా ఇష్టంగానే తింటాను కానీ నీకన్నా ముందు తినలేకపోయినా.
తినలేకపోయాను, ఇంకా మిగిలింది కాకపోతే బాగానే. పోరాడినావు కానీ మంచిగా కలుపుతాను దాన్ని. నేనైతే అట్లా కలపలే, కలుపుడేం చూడలే. సపరేట్ అంచుకు ఒక ముక్క పెట్టుకొని తినుడు, అంచుకు ఒక ముక్క పెట్టుకొని తినడు వల్ల కొంచెం సూప్ పోసుకుంటానా, సపరేట్ మింగుతాను అంతే.
మింగుతాను నువ్వు.
మంచిగా అరుగుతుంది నాకు. ఏది ఇది బ్రౌన్ రైస్ మంచిగానే అరిగింది.
మొన్న రెడ్ రైస్ కూడా మంచిగా అరిగింది.
నేను బ్రౌన్ రైస్ నార్మల్గా చపాతీ తినే బదులు బ్రౌన్ రైస్ తింటాను ఈ మధ్యలో ఎప్పటికీ నైట్లో మళ్ళీ కొంచెం బ్రౌన్ రైస్ తింటాను అదనమాట. తినిగా ఆయనతో.
ఏమన్నా టైం ఇస్తే మెల్లమెల్లగా తినచ్చు. అయితే ఇది ఎక్కువ క్వాంటిటీ పెట్టుకునే కన్నా కొంచెం కొంచెం పెట్టుకునే బెటర్ కదా బాబా.
అవును,
మా ఆయన గ్రేప్స్ కూడా జోక్తా ఉన్నాడు, ఒక్కటి అటు ఇటు కాకుండా ఇగో ఇవి ఇట్లనే పెట్టేసినాము. ఇందులో గింజలు ఉండే అనమాట. బ్లాక్ గ్రేప్స్ అంటే బాగా ఇష్టము. ఈ జ్యూసులు గట్రా చేసుకునేంత టైం ఉండదు అనమాట. పండ్లను పండ్లలాగానే తింటూ ఉంటాం, అప్పుడో ఎప్పుడో ఒకసారి జ్యూసులు చేసుకుంటూ ఉంటాం.
ఏ తిండిలైనా ఈ చిప్స్ అనేది మధ్యలో అన్నం మధ్యలో తింటాం, కానీ ఇది దీనికి ఇష్టమని ఇప్పుడు పెట్టుడు అవుతుంది. అసలు ఇది తింటామని నాకు నచ్చదు అసలు ఇవి.
అయితే బ్లాక్ రైస్ గురించి ఇంకోటి చెప్పాలి. ఎవరికైనా షుగర్, బీపీ అట్లాంటివి ఉన్నప్పుడు ఎక్కువ రొట్టె తీసుకోమని చెప్తారు కదా. ఆ బ్లాక్ రైస్ 350కి కిలో అయినా సరే ఒకసారి ఒక కిలో తీసుకొని మన డైలీ అన్నంలో యాడ్ చేసుకొని తింటూ ఉంటే ఆ ఏదైతే మనకు షుగరు, బీపీ ఉన్నాయో అవన్నీ తగ్గిపోతూ ఉంటాయట. అందుకోసం కొంచెం కొంచెం అయినా యాడ్ చేసుకోండి. ఎందుకంటే అన్నం తింటేనే సంతృప్తి చెందే వాళ్ళం కొంతమంది ఉంటాం కదా, నాలాంటి వాళ్ళం. అట్లాంటి వాళ్ళకు ఇది కొంచెం ఆరోగ్య ప్రయోజనాలు ఉండి రైస్ తినగలిగే ఆప్షన్. అదే
ఇంతగానో తింటాం ఇప్పుడు.
ఇదేదో చిప్స్, వెరైటీ చిప్స్ అని తీసుకొచ్చినాం. మరి ఇగో ఈ ప్యాకెట్ మొత్తం పోసేస్తున్నా.
ప్రీ ప్రీ ఫ్లేవర్ అట, ప్రీ ప్రీ పిరి పిరి, అయ్యో సారీ పిరి పిరి.
ఇవి ఎట్లుంటాయి? నేనైతే ఇదే ఫస్ట్ టైం తింటాను. ఎవరికి వచ్చినప్పుడు వాళ్ళు తినడేనా? అగో బాగా టేస్ట్ కూడా చేస్తాడు.
గట్టినే ఉన్నాయి, కింద పడ్డది. ఓకేనా?
ఇగో మా ఆయనకు ఒక అలవాటు కూడా ఉన్నది, ఎక్కువ రేటు పెట్టింది దమ్మున మళ్ళా నేను పక్కకు పెట్టి తింటానా తిననా అనేది అది తినేదాకా మొత్తం తినిపించిండు. నా ప్లేట్లకి వెళ్ళి కొంచెం తీసుకొని నేనే తిన్నాడు.
కొంచెం తీసుకొని మరీ తిన్నా అది. ఇక తినేద్దాం,
ఆ రెండు కలిపి తింటావా ఏంది? అదో చేతులు ఇదో చేతిలో పట్టుకుంటాను.
ఇష్టం వచ్చినట్టు తినచ్చు కానీ.
బావ ఒక టాస్క్ విన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ టాస్క్లో నేను విన్ అయితే మ్యాచ్ డ్రా చేసిన దాన్ని అయితే, ఒకవేళ బావనే విన్ అయితే నేను 1000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. మొన్న లాక్కున్నాయి. నువ్వు ముందే తినడకు తినకు బావ.
1 2 తింటా పట్టిగా టకటక. 1 2 3 స్టార్ట్. ఈ ద్రాక్షలు మేము తెచ్చినాక సోడాలో నానబెడుతుంది వర్షి, నానబెట్టి మంచిగా కడుగుతుంది, ఇబ్బంది పడుతుంది నాకు. అన్నం తిన్నాం కదా, ఇవి ఎక్కువ మంచిగా అనిపిస్తారు, అంత మంచి క్వాలిటీ తినాలి నా అద్దా అనిపిస్తుంది. మంచి క్వాలిటీ ఫుడ్ తిన్నా అని ఒక ఇది ఉండే, అసలు ఉట్టి పెట్టినట్టు అయింది. నాకు అద్దు దబ్బు నేను ఎఫెక్ట్ అవుతుందని నాకు కొంచెం అనిపిస్తుంది, అందుకని చెప్పొద్దు. ఇది నేను ఎప్పుడు తినలేదు అసలు ఇవి. నువ్వు ఒక మెల్లే తిని వర్షి, ఈ టాస్క్ నువ్వే గెలిచినావు. ఓకే 2 వేలు పెట్టా, ఏం కాదు, వద్దద్దు దమ్మని, ఇది హెల్త్ ఖరాబ్ అవుతుంది కావచ్చు దమ్మని ఎక్కువ తింటే. ఇవి కొంచెం సింపుల్గా ఎంత తిన్నానో అంత మెల్లగా తినాలి. ఇట్లాంటివి అన్నం తినలా తినేటి అనిపిస్తలేదు, కొంచెం అంత డిఫరెంట్ ఉన్నాయి కొంచెం.
ఏది బావ నువ్వే టాస్క్ తిన్నాక ఏ చూడొద్దు అంటావు? మరి నేను తిని తెలుస్తా.
నీ ఇష్టం. ఎందుకంటే ఇవాళ క్వాలిటీ ఫుడ్ తినాలి, క్వాలిటీ ఫుడ్ తినాలి అని చెప్పి తిన్నాం కదా, మంచిగా ఆ రైస్ మంచిది అది మంచిది అని చెప్పి అట్లనే మటన్ చికెన్ తెచ్చుకున్నాం మంచిగా, ఏది కొంచెం ప్రోటీన్ ఫుడ్ అవుతుందని. మళ్ళీ లాస్ట్కి మరి ఇట్లాంటివి తింటే మళ్ళీ ఆయనతో కొంచెం ఎఫెక్ట్ నాకు ఆగలేదని భయం అవుతుంది. ఎఫెక్ట్ అయితే మళ్ళీ నైట్ అంతా ఓడవుతుంది, ఇక నిద్ర ఉండదు.
అదే బాగా
నేను అద్దన్న ఎందుకు తింటాను అంతగానం?
మళ్ళా
మనం తిన్నది తెలియని బియ్యం అసలే, దబ్బనైనా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఎందుకు వాటి గురించి అంటే మంచి బియ్యం అని అంటారు కానీ అవి మంచిగా పనిచేయాలంటే దానికి ఎంత పని చేస్తుందో అంటే ఇట్లా గెలిచేదాకా అంటే
Thindi Poti డ్రా. ఒక టాస్క్ అంటే మేము 2 టాస్క్లు అనుకుంటే ఒక టాస్క్ బాగా గెలిచిండు, రెండో టాస్క్ నేను గెలిచిన. బావ కంప్లీట్గా నాలాగా మారిపోయిండు, అసలు నేను బావలాగా మారిపోయినా అని నాకు అనిపిస్తుంది. ఎక్కువ చిరుతిండి బావ తినేటోడు, అదొకటి తోటి పండ్లు, మొలకెత్తిన గింజలని, లేకపోతే చిప్స్ అయినా, మక్కటుకులని, పాప్కార్న్ అని, లేకపోతే అంగన్వాడీలో దొరికే అవి ఉంటాయి కదా, వీటిని ఏమంటారు, మరమరాలు, అవైనా అన్ని చిరుతిండి చిరుతిండి ఎక్కువ తిని నేను మాత్రం 3 పూట్ల అన్నం అయినా తినేది.
మరమరాలు.
అటువంటిది ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాలు అన్నాలు అనేసరికి బావ అన్నం మీద దృష్టి పెడతాడు. నేను చిరుతిండి ఇష్టపడిపోతున్నా, మళ్ళీ మటన్ చికెన్ అంటే కూడా కొంచెం ఇష్టం అయిపోయింది.
అవును, మళ్ళీ దొడ్డు కావాలని అసలు అనుకుంటలేను, ఎందుకంటే తిన్నా ఇప్పుడు 91 నుండి 2 నెలల 16 రోజులలో నేను తిండి పోటీలు 2 నెలల 16 రోజులు ఎంత అవుతుంది తిండి పోటీలు పెడుతుండే 2-3 నెలలు అవుతుంది. అప్పటి నుంచి నేను జోకున్నప్పుడు 2 నెలల 16 రోజులలో నేను 4.5 కిలోలు తగ్గిన, 4.5 కిలోలు తగ్గిపోయాను అనమాట. ఇక అట్లా నడుస్తుంది.
ఎక్సర్సైజ్ అయితే చేస్తాను, మరి నేను ఎందుకు బాగా తగ్గుతలేను? బాగా ఏదన్నా అనుకుంటే చాలా గట్టిగా దాని మీదనే కృషి చేసి తగ్గే వరకు కూడా చేస్తూనే ఉంటాడు అనమాట. కావాలంటే రోజంతా కూడా చేస్తాడు, పొద్దుట చేస్తాడు, సాయంత్రం చేస్తాడు, అన్ని విధాలుగా చేస్తూనే ఉంటాడు. అంటే ఏ ఎక్సర్సైజ్ చేస్తే దేని మీద ప్రభావం పడుతుంది, ఎంతసేపు చేస్తే తగ్గుతాడు అనేది బావకు తెలుసు.
ఇప్పుడు 87 ఉన్నా, ఇప్పుడు 87 కిలోలు ఉన్నా నేను 91.5 నేను ఉండేది, 91.5 ఉండే.
అంటే అంతా తగ్గినాం అన్నట్టు. అంటే నేను వెయిట్ చెప్పా కానీ ఒకటే కిలో తగ్గిన
కానీ ఇరగ తింటున్నా కానీ ఒకటే పూట తింటున్నా, ఇరగ తింటున్నా కానీ ఒకటే పూట తింటున్నా, గట్టిగా తింటున్నా. దాని తర్వాత మళ్ళీ తింటలేను, తిండికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తలేను. ఈ తిండి పోటీలు అప్పుడే అది కూడా రోజు కాదు కదా, డే బై డే, ఒక రోజు తప్ప ఒక రోజు తిండి పోటీ పెడతాం, మళ్ళీ ఒక రోజు నార్మల్ తిండి మొత్తమే డైట్, మొత్తం ఆ రోజు మొత్తం డైట్ ఇక, అంటే తక్కువ తిండి తింటాం, అట్లా అట్లా నడుస్తుంది అన్నట్టు.
అదన్నమాట.
ఇక నేను ఇది మొత్తమే తినలేకపోయినా ఇది ఇక తినిగా ఆ పిల్లలకి ఇస్తే మన పిల్లల ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది అని వాళ్ళు తింటారు కావచ్చు కొంచెం.
అవును.
మీకు చెప్పడమే కాదు, మేము కూడా వీటిని మా జీవితంలో మెల్లమెల్లగా యాడ్ చేసుకుంటాను. మేము చెప్పే కొర్రలు, రాగులు అట్లాంటి జావలైనా లేకపోతే
ఇంకా అట్లాంటివి కూడా వస్తాయి, కొర్రలు రాగులు ఇట్లాంటివి కూడా మేము తిండి పోటీలో పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే అవి వాటి గురించి నా విలువలు తెలవడానికి అవి ఎట్లుంటాయి అని చెప్పి.
ఆరోగ్య ప్రయోజనాలు తెలవడానికి. అప్పటోళ్ళు అవే తిని మస్తు గట్టిగా ఉండేటోళ్ళట. ఇప్పుడు ఇది కూడా పాలిష్ రైస్ కాదు కదా బాబా, నల్ల బియ్యం అనేది పాలిష్ రైస్ కాదు.
కాదు కాదు అనుకుంటా, నాకు కూడా తెలియదు. అంటే నేను అంతా చూడలేదు, వర్ష చూసింది అంతగానం. నేను ఆర్డర్ చేయమంటే చేసినాక అంతే.
ఆర్గానిక్ రైసే మళ్ళీ ఆర్డర్ పెట్టినాము. ఇదండి బ్లాక్ రైస్ ముచ్చట. టేస్ట్ బాగున్నది. పోటీలో మాత్రం ఒక టాస్క్ బావా, ఒక టాస్క్ నేను విన్నా.
ఇంకా ముందు ముందు ఆ కొర్రలు రాగులు, రాగులు సజ్జల కాదు కాదు, కొర్రలు సామలు ఇంకా గుడాలు ఏమని చెప్పినవి ఏంటి అవి, రాజ్మా అనట ఏదో గాజ్మా అనట ఏందో ఏమో ఇవన్నీ.
కొర్రలు, సామలు, అరికలు, రాజ్మా. కొన్ని కొన్ని అయితే మాకు కూడా తెలియదు. కాకపోతే ఇవి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అని తెలుసుకోవడం, ఇట్లా అవి కూడా ఇంట్లో యాడ్ చేసుకొని తింటా అంటే ఎట్లున్నాయో టేస్ట్ చెప్పడం, మేము కూడా తెలుసుకుంటూ మా జీవితంలో యాడ్ చేసుకుంటూ మీకు కూడా చెప్తా ఉన్నాము.
మేమంతా లావు కాకపోవడానికి కారణం అట్లా అన్నీ మెయింటైన్ చేసుడే. అంటే ఎక్సర్సైజ్ చేస్తాం, మళ్ళీ మేము తిన్నందుకు బాగా ఎక్సర్సైజ్ చేస్తుంటాం, తిండిని ఆపం అన్నట్టు. అంటే పూర్తిగా ఆపం, ఆపుతూ ఉంటాం కానీ పూర్తిగా ఆపం కదా. ఎందుకంటే డే బై డే ఖచ్చితంగా ఫుడ్ పోటీలలో గట్టిగానే తింటాం కదా. ఇప్పుడు ఈ రోజు అయితే తిన్నాం కదా సుమారు.
అది వరకు అసలు ఫుడ్ మీద ఇంత ఇంట్రెస్ట్ ఉండకపోయేది. పోటీలు పోటీలు పడే మొత్తం అంతా బాగా దంచుతాను, ఒకరి మీద ఒకరు పోటీ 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 అని తిండి ఎక్కడన్నా మేము ఎక్కడన్నా అన్నట్టు ఉండేది.
మళ్ళీ దొడ్డు కాగలమని భయం కూడా అవుతుంది, దొడ్డు కాగలమని భయంతోనే మళ్ళీ ఎక్సర్సైజ్.
ఆ భయం వలన ఇంకెక్కువ జాగ్రత్తలు తీసుకుంటాము. రాత్రిపూట పొద్దుట తక్కువ తక్కువ తినడం, జ్యూస్ల మీద ప్రోటీన్ ఫుడ్ అని, బాయిల్ ఎగ్స్ తినడం అని ఇట్లాంటివి అన్నీ చేస్తాను. చేసిందే మీతో చెప్తాను.
అదివరకు ఏం లేదు, అంత అన్ని రోగాలు ఉండేటి, అన్ని ఇష్టం వచ్చిన ఫుడ్ తినేటోళ్ళం. అంటే ఎప్పటికీ బయట తిండి ఆ తిండి ఈ తిండి అని తినేటోళ్ళం. కానీ ఇప్పుడు బయట తిండి తింటున్నాం, ఇప్పుడు వీడియోలో తింటున్నాం. నెలకి 8 రోజులు ఖచ్చితంగా బయట తిండి ఇలా ఫుడ్ ఓన్లీ వీడియోలలో పెట్టాలనుకుంటున్నాం. బయట అంటే ఇక మిగతా ఎక్కడ తినం. 8 రోజులు బయట తిండి మొత్తం 15 వీడియోలు వస్తాయి అన్నట్టు. నెలకి 15 వీడియోలు వస్తాయి మన ఛానల్లో. 15 వీడియోలలో బయట తిండి 8 ఉంటాయి, ఇవి ఒక 7 ఉంటాయి అన్నట్టు.
ఒక 8 రోజులు అయితే
ఇంట్లో 7 అట్లా అట్లా మేనేజ్ చేస్తాం. ఒక నెల అవి 8 కావచ్చు, ఒక నెల ఇవి 7 కావచ్చు, అట్లా అట్లా మేనేజ్ చేస్తాం అన్నట్టు. అంటే వారానికి 8 రోజులు ఖచ్చితంగా, నెలకి 8 రోజులు ఖచ్చితంగా బయట తిండి తింటాను అన్నట్టు. దీన్ని బట్టి.
అదనమాట. అయితే బ్లాక్ రైస్ అనేది ఫస్ట్ తిన్నోళ్ళకు దబ్బున అరుగుతుంది అరగది అని మేము తెలుసుకున్నాము. అందుకోసమనే ఎక్కువ క్వాంటిటీ పెట్టలేదు అనమాట. అంటే 600 గ్రాములు మనం తినేదే, ఎక్కువ ఐటమ్స్ పెట్టలే ఎక్కువ.
అవును, ఇంకోటి బయట తిండి, ఇక బయట తిండి అంటే ఎప్పుడు, అవును నిజంగా ఒకరు చెప్పాలంటే ఏ తిన్నా బయట తిండి అవుతుంది. అంటే ఇంట్లో తయారు చేసాం కానీ బయటకు వచ్చి తింటాను కాబట్టి బయట తిండి అవుతుంది కదా. అరే ఇది నేను గమనించలే, మనం ఇంట్లో కూర్చుండి తినాలి ఎక్కువ. అప్పుడు ఇంటి తిండి, అప్పుడు మనం బయటికి పోయినా కానీ ఇంట్లో తెచ్చుకొని తింటే అది ఇంట్లో ఫుడ్ అవుతుంది కదా వర్షి.
అవునవును, అప్పుడు ఇంటి ఫుడ్ అవుతుంది. అవును. ఇట్లా సరదా సరదాగా తిండి పోటీలు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.